Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి శనివారం vlog అండి. మార్నింగ్ అయితే త్రీ థర్టీకి అయితే లేసాను అనమాట. ఇంకా ఈరోజు శనివారం కదా, వాడపల్లి వెళ్తున్నాము, అందుకని చెప్పి పిల్లలకి బాక్స్ కూడా పెట్టాలని చెప్పి త్రీ థర్టీకే లేసాను అనమాట. ఇంకా చీకటిగా ఉంది చాలా, బయట చూసారా. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా పనులు అనేవి చేసుకోవాలి. ముందైతే ఇంకా మొత్తం తలుపులు అయితే తీసేసా. ఇది వెనక పక్క వెనక పక్క డోర్లు కూడా తీసేసి మొత్తం అయితే ఇల్లు అయితే ఊడ్చుకురావాలి. ఇంకా పిల్లలకి బాక్స్ పెట్టాలి. ఈరోజు సెకండ్ సాటర్డే, సెలవు అయితే పెట్టలేదు, అందుకని చెప్పి మిగతా స్కూళ్ళకి అయితే సెలవులు ఇచ్చారు. మా పిల్లలకైతే ఇంకా సెలవులు అయితే పెట్టే సెలవు ఉందని చెప్పి మెసేజ్ అయితే రాలేదు. ఇంకా స్కూల్ ఉందని చెప్పి మొత్తం ముందైతే ఇల్లు మొత్తం క్లీన్ చేసేసాను. ఇల్లు మొత్తం ఊడ్చుకొచ్చేసిన తర్వాత అప్పుడు బియ్యం పోస్తున్నా వాళ్ళిద్దరికీ, మా పిల్లలిద్దరికీ కాబట్టి ఒక గ్లా అరసాలు అయితే పోసాను అనమాట. ఇంకా కూర కూడా వండాలంటే చాలా టైం అవుతుందని చెప్పి పులిహోర చేస్తానని చెప్పాను. ఇంకా వాళ్ళు కూడా సరే అన్నారు. మా పిల్లలకు కూడా ఇష్టమే అండి పులిహోర అయితే, బాగా తింటారు. ఇంకా ఇల్లు ఊడ్చేసి బియ్యం అయితే కడిగి పెట్టేశాను. ఓ పక్కన నేను నీళ్ళు కూడా పెట్టేసుకున్నా స్నానం చేయడానికి. నాకు హీటర్లో నీళ్ళు అయితే తల మీద నుంచి పోసుకుంటే జుట్టు అయితే ఊడిపోతుందండి, అందుకని చెప్పి నేను గ్యాస్ మీద పెడతాను తల మీద నుంచి చేసి మాత్రం. ఇంకా బయట కూడా బియ్యం కడిగి పెట్టేసి నీళ్ళు పెట్టాను. ఇంకా బయట కూడా మొత్తం ఊడ్చేస్తున్నాను. ఎదర హాలు ఇటు పక్క సందులో కూడా ఊడ్చేసి మొత్తం. ఇంకా నేను బ్రష్ చేయాలి, కలాపు కూడా వేసేసి అప్పుడు బ్రష్ చేస్తాను. ఇంకా సీడీల దగ్గరే కదండి గుమ్మాయి ముగ్గు అయితే పెట్టేది. కొంచెం నీళ్ళు చల్లి నీళ్ళు పోసి కడిగేస్తే సరిపోద్ది, ఆరాలి కొంచెం, ఆ తడి మొత్తం పోతే ముగ్గు అనేది నీట్గా కనిపిస్తుంది. ఇంకా మొత్తం ఊడ్చిన తర్వాత నేను బ్రష్ కల్లాపు వేసేసి అప్పుడు బ్రష్ చేసేసాను అనమాట. ఇంకా ముగ్గు అనేది స్నానం చేశాక పెట్టాను అనమాట. ఇంకా చీర అయితే బట్టలు ఈ చీర తీసుకున్నాను, నిన్న స్టిచ్చింగ్ చేశాను కదా, ఇంకా చీర ఫాల్ అవి వేసాను కదా, ఆ చీర అయితే తీసుకున్నాను. ఇంకా స్నానం చేసి వచ్చాక అన్నం ఆరిపెట్టేసి వార్చేసిన తర్వాత ఇంకా నేను స్నానానికి అయితే వెళ్ళాను. ఇంకా స్నానం చేసి వచ్చిన తర్వాత అన్నం అయితే ఇక్కడ తీస్తున్నాను పులిహోర చేయడం కోసం. ఇందులో కొంచెం ఉప్పు పసుపు వేసి కలిపేస్తున్నాను. ఇంకా తాలింపు పెట్టాలి. ఈలోపు మా హస్బెండ్ కూడా లేచిపోయారు, పిల్లలు అయితే లేవలేదు. ఇప్పుడు టైం వచ్చేసి ఫోర్ టెన్ ఫోర్ ఫిఫ్టీన్ అవుతుంది. ఇంకా ఆయన కూడా నీళ్ళు అయితే పెట్టేశాను. ఓ పక్కన అయితే హీటర్లో నీళ్ళు పెట్టి కాగుతున్నాయి. ఇక్కడ పులిహోర కోసం అని చెప్పి పల్లీలు అయితే ఫ్రై చేస్తున్నాను. ఇంకా తాలింపు పెట్టేస్తున్నాను. కరివేపాకు అనేది నిన్నే కోసుకురావడం అనుకున్నాను, కోసుకురాలేదు, మర్చిపోయాను అనమాట. ఇప్పుడు చీకట్లో వెళ్ళలేము, అక్కడ చాలా చెట్లు ఉంటాయండి, అందుకని చెప్పి కరివేపాకు అయితే వేయలే, కొత్తిమీర ఉంటే అవి వేసాను. ఇంకా పులిహోర కలిపేసిన తర్వాత మా హస్బెండ్ కూడా ఈలోపు స్నానం చేసి వచ్చేసారు. ఆయన అయితే ఇంట్లో పూజ అయితే చేశారనమాట. ఇంకా నాకైతే కుదరలేదు, ఇంకా ఎప్పుడు ఆయనే చేస్తారు ఇంట్లో కూడా.
మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళేటప్పుడు ముందైతే ఇంట్లో పూజ చేసుకోవాలి, లేకపోతే ఊళ్ళో ఉన్న గుడికైనా వెళ్ళాలి. మేమైతే డైలీ ఇంట్లో పూజ చేస్తారు మా హస్బెండ్. ఇంకా ఇంట్లో పూజ చేసుకుని దండం అయితే పెట్టేసుకుని ఇక్కడ హారతి అయితే తీసేసుకున్న తర్వాత అప్పుడు పిల్లలిద్దరికీ లంచ్ బాక్స్లు అయితే సర్దేశాను. స్నాక్స్ కూడా పెట్టేశాను అనమాట. కానీ బాక్సులు అయితే పెట్టాను, కానీ ఇంకా సెలవు అయితే తర్వాత అని తెలిసింది, సెలవు ఇచ్చేసారంట. మేము బయలుదేరి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా టీ కూడా పెట్టేశాను. మేమైతే టీ తాగి ఇంటి దగ్గర టీ అయితే తాగి వెళ్తాము, ఇంకా ఎక్కడ ఆగమన్నమాట దారిలో. ఇంకా పూలు అయితే నిన్నే కోసుకొచ్చి పెట్టేశానండి. ఇంకా ఇంట్లో దేవుడికి పూజ చేసేసారు కదా, మిగిలిన పూలు ఇవి వీటిలో లెక్క పెట్టి కవర్లో వేస్తున్నాను. Seven coins, seven rupees, seven coins, seven flowers అనమాట. ఇంకా దేవుడికి ఏడు ప్రదక్షిణలు చేస్తాం కదా వెంకటేశ్వర స్వామికి, అక్కడ ఒక్కొక్క ప్రదక్షిణకి ఒక్కొక్క కాయిన్ ఒక్కొక్క ఫ్లవర్ అనమాట. అందుకని చెప్పి ఇవి అయ్యేటప్పటికి ప్రదక్షిణలు కూడా ఏడు పూర్తవుతాయి. అందుకని లెక్కపెట్టి ఎవరి కవర్లో వాళ్ళకైతే వేస్తున్నా, మా హస్బెండ్కి నాకు. తర్వాత అంతలోకి అన్నీ సర్దేశాను, వాటర్ బాటిల్ కూడా పెట్టేశాను. ఇంకా టీ అయితే కాగింది, ఇద్దరం అయితే టీ తాగేసాము. అంతలో పిల్లలు లేసారు, జాగ్రత్తగా స్కూల్కి వెళ్ళమని చెప్పేసాము. వాళ్ళని అయితే దెబ్బలాడుకోవద్దని, మేము ఉంటే రండి గొడవ ఆడుకుంటారు, మేము లేకపోతే చాలా బాగుంటారు. వాళ్ళైతే టీవీ పెట్టుకుని టీవీ చూస్తున్నారు, మ్యాచ్ అయితే పెట్టుకుని. అప్పుడు టైం అయితే ఫైవ్ అవుతుంది. ఇంకా టీ తాగేసి మేము కూడా స్టార్ట్ అయిపోయాము. ఇంకా ఈరోజు అయితే స్కూల్ ఫైవ్ థర్టీకి పెట్టారు మెసేజ్. మేము ఫైవ్కి స్టార్ట్ అయ్యాం కదా ఇంటి దగ్గర. ఇంకా ఫైవ్ థర్టీకి మెసేజ్ పెట్టారంట స్కూల్ లేదని. మేమైతే చూడలేదు. ఇంకా వీళ్ళైతే సెవెన్కి బస్ స్టాండ్కి వెళ్ళిన తర్వాత బస్సు అయితే వచ్చిందంట. వచ్చి ఇంటర్ ఫస్ట్ ఇయర్ వాళ్ళకి మేడమ్స్ మాత్రమే వెళ్తున్నాము, స్కూల్ ఉంది మీకు లేదు అని అని చెప్పారంట. వెనక్కి వచ్చేసారంట. మెసేజ్ తర్వాత అయితే ఫోన్ చేశారు, మేము దారిలో ఉన్నాం. తర్వాత చూసుకున్నాం మేము మెసేజ్ అయితే. ఇంకా ఇక్కడ దోపచర్ల హైవే దగ్గరికి వచ్చాము, హైవే అయితే ఎక్కుతున్నాం అనమాట. ఇంకా తెల్లారలేదు చూసారు కదా. ఇంకా దోపచర్ల హైవే ఎక్కేసిన తర్వాత ఎర్నగూడెం దగ్గర దిగుతాము హైవే. హైవే ఎక్కితే ఈ టైంలో కూడా రోడ్డు కూడా ఖాళీగా ఉంటున్నాయేమో, ప్రయాణం అనేది ఈజీగా సాగుతుందండి, త్వరగా సాగుతుంది. ఎందుకంటే ట్రాఫిక్ తక్కువ కదా. అందులోనూ మామూలు చిన్న రోడ్లో కూడా బాగానే ఏం ఎవరు ఉండట్లే. పొద్దున్నే పాలకి వెళ్ళే వాళ్ళు తప్ప ఇంకా ఎక్కువ అయితే బండ్లు కూడా ఏమీ తిరగట్లే, రోడ్లు అనేవి ఖాళీగా ఉంటాయి కదా. ఇదిగోండి ఇక్కడైతే పెట్రోల్ అయితే కొట్టేస్తున్నారు, అందుకని నేనైతే వీడియో తీస్తున్నాను.
పెట్రోల్ కొట్టిస్తున్నారు అక్కడనే. ఇంకా హైవే దిగేస్తాము. ఈ ఈ పెట్రోల్ బంక్ దాటిన తర్వాత కొంచెం ఎదరికెళ్ళిన తర్వాత ఈ కా గోదావరి అయితే నిడదవోలు దగ్గర నుండి నిడదవోలు దగ్గర తీసాను, గోకవరం అలాగా నిడదవోలు దాటిన తర్వాత ఇంకా పచ్చని పొలాలు, పొద్దున్నే మంచు కూడా పడుతుంది, కొంచెం లైట్గా చలి అయితే పెడుతుంది. ఇంకా ఓ పక్కన గోదావరి, ఓ పక్కన అయితే పచ్చని పొలాలు, ఎంత బాగుందో వాతావరణం. ఇంకా నిడదవోలు దాటిన తర్వాత మాకైతే నిడదవోలు మీద నుంచేనండి. ఇంకా మాకు మేమున్న ఊరు నుంచి వాడపల్లి అయితే తొంభై కిలోమీటర్లు వస్తుంది. ఇంకా మేమైతే ఎక్కడ ఆగము, అంత ఫాస్ట్గా వస్తే టూ అండ్ హాఫ్ అవర్స్ పడుతుంది మాకైతే. ఇంకా ఇక్కడ చిన్న చిన్న ఇలాంటి బ్రిడ్జ్లు అయితే కనిపిస్తాయి, మూడు రెండు మూడు తగులుతాయి. ఇక్కడైతే బొబ్బర్లంక దగ్గర పెద్దగా ఉన్నది. ఇక్కడ రాజమండ్రి బ్రిడ్జి కూడా కనిపిస్తుంది అని చెప్పి ఇక్కడైతే వీడియో తీశాను.
లడ్డూ ప్రసాదం, పులిహోర ప్రసాదం, సెల్ ఫోన్స్ అన్ని బయటే. లోపలేం తడవద్దు, తడవద్దు, అన్ని బయటే. స్వామి వారికి సమర్పించేవి ఏడు వారాలు గుర్తుపెట్టుకోండి. రెండు వారాలు, మూడు వారాలు, ఐదు వారాలు, ఎనిమిది వారాలు, పది, ఏడు వారాలు. ఏడు వారాల.
ఇంకా వచ్చేసామండి. ఇక్కడికి వచ్చేటప్పటికి సెవెన్ ఫిఫ్టీన్ అలా అయ్యింది టైము. ఇంకా ప్రదక్షిణలు అయితే స్టార్ట్ చేసాము. ఇంకా ఏడు ప్రదక్షిణలు చేసేసామన్నమాట. ఈ మొత్తం ప్రదక్షిణలు చేసే జనమే అనమాట. ఇంకా లోపల ఇటు ఇటు పక్కన వచ్చేవాళ్ళు దర్శనం అయిన జనం. ఇదైతే ఫ్రీ లైన్ అండి. ఫ్రీ లైన్లో ఇన్ని కానీ అలా ఆగము, ఎక్కడ నడుస్తూనే ఉంటాము. అలా ఫాస్ట్గానే అవుతుంది దర్శనం అయితే, ఒక గంట పడుతుంది అనమాట. ఇక్కడైతే ప్లాట్ఫామ్ ఉంది. ఇంకా అయితే ద దర్శనానికి దగ్గరికి వచ్చేసాము. ఇక్కడ ధ్వజస్తంభం దగ్గర కూడా బాగా అలంకరించారు. బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయండి. ఈ శనివారం రెండో రోజు అనమాట. అంతకుముందు రోజే శుక్రవారం ఫస్ట్ రోజు అంటే. ఇంకా బ్రహ్మోత్సవాలు బాగా జరుగుతున్నాయి. రెండు జంటలు అయితే పీటల మీద కూర్చున్నారు. బ్రహ్మోత్సవాలు అయినా సరే అసలు యా భక్తులు మాత్రం ఎటువంటి ఇబ్బంది లేకుండా బాగా అరేంజ్మెంట్లు అయితే బాగా చేశారండి. దర్శనానికి వెళ్ళే వాళ్ళకి దర్శనాలకి ఏ ఆటంకం లేకుండా, ఇబ్బంది లేకుండా, మళ్ళీ వారాలు అయిపోయిన వాళ్ళు, ఏడు వారాలు పూర్తయిన వాళ్ళు పూజలు చేయించుకుంటారు కదా, వాళ్ళు కూడా చేస్తున్నారు. ఒక పక్కన మండపంలో పెట్టారు. ఇక్కడ తాటాకులతో వేసిన దగ్గర హోమం చేస్తారు. ఇంకా స్వామివారిని కూడా బయట ఎంత అందంగా అలంకరించారో లోపల కూడా వెంకటేశ్వర స్వామిని అలా అంత బాగా అలంకరించారండి. లోపలికి ఫోన్లు గట్టా తీసుకెళ్ళినవారు, మేము బయట అయితే ఇచ్చేసాము ఫోన్లు అనేది. బయటకు వచ్చాక మళ్ళీ తీసుకోవాలి. ఇంకా ఈరోజు ఇంకా తులసి మొక్కలు, ఉసిరి మొక్కలు కూడా పంచిపెట్టారండి. ఎన్ని వేలు పంచిపెట్టారంట. మేము వెళ్ళేటప్పటికి ఉసిరి మొక్కలు అయిపోయినాయి, తులసి మొక్కలు తీసుకున్నాము మేము ఒకటి. ఇంకా దర్శనం అయ్యి బయటకు వచ్చి ప్రసాదం తీసుకున్నాము లోపల కూడా. ఇంకా ప్రసాదం తీసుకున్న తర్వాత ఇంకా బయటకు వచ్చే దారిలో ఇవి షాప్ కొట్లు అనేవి ఉంటాయండి. దొరకందంటూ ఏమీ ఉండదు, అన్నీ ఉంటాయి. ఇక్కడ ప్యాకెట్ ఏదైనా పది రూపాయలు. డ్రై ఫ్రూట్స్, టూటీ ఫ్రూట్. నేనైతే ఈసారి ఏమీ తీసుకోలేదులేండి. జాంకాయలు తీసుకున్నాము ఒక కేజీ, పూతరేకులు తీసుకున్నాం అంతే. ఇంకా మొక్కలు అవన్నీ ఏమీ తీసుకోలేదు. తులసి మొక్క తీసుకున్నాం అంతే. ఇంకా ప్రసాదాలు అవి తీసుకుని ఇంకా మేమైతే ఇంకా మేము భోజనానికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ అన్న సంతర్పణలో భోజనం చేసేసి ఇంకా లెవెన్ థర్టీ లెవెన్ థర్టీ అయ్యింది. ఇంకా స్టార్ట్ అయిపోతున్నాము. మళ్ళీ ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.